ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. గత ఏడాది తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు పాలన కొనసాగించిన బీఆర్ఎస్ కాదని కాంగ్రెస్ గుర్తుకు పట్టం కట్టారు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సంక్షేమం కోసం వినూత్న పథకాలు అమలు చేస్తుంది. ఇటీవల రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసింది. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల హామీలపైన ఫోకస్ పెడుతూనే ఇతర సంక్షేమ పథకాలు అమలు కూడా కృషి చేస్తుంది. తాజాగా తెలంగాణ విద్యార్థులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ సర్కారు. వివరాలకు వెళ్తే వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రెసిడెన్షియల్ పాఠశాలలు సొంత భవనాలు లేవని తెలంగాణ డిప్యూటీ సీఎం బల్లి మల్లు భట్టి విక్రమార్క సారీ అన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, వారికి మంచి విద్యను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదని అన్నారు. రాష్ట్రంలో పేద విద్యార్థులకు ఉచితంగా నాణ్యమైన విద్యను అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. Young India integrated residential school కాంప్లెక్స్ల పైన అంశంపైన ఆదివారం అయితే ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మించాలని సర్కారు నిర్ణయించింది. వీటిని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతామని చెప్పడం జరిగిందనమాట. తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన పాఠశాలకు దేశానికి ఆదర్శంగా ఉండేలా చూస్తాం. దసరా కంటే ముందే నిర్మాణాలకు భూమి పూజ చేస్తాం. గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలకు భారీగా నిధులు కేటాయిస్తున్నాం. త్వరగా నిర్మాణాలు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఇరవై మూడు స్కూళ్ళు ఉండగా వాటిలో ప్రస్తుతం ఆరు వందలకు పైగా సొంత భవనాలు లేకపోవడం విచారకరమని, ఇకపై ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం చెప్పడం అయితే జరిగింది. గుడ్ న్యూస్ చెప్పారండి.